దీనివల్ల ఏం జరిగిందని మీరు ఆలోచిస్తే ది స్టేట్ లాస్ట్ సెవెన్ లాక్ క్రోర్స్ జిఎస్టి బికాస్ ఆఫ్ రెడ్యూస్డ్ గ్రోత్ రేట్ అదే తెలుగుదేశం నుంటే పద్నాలుగు వేలు ఇరవై ఒక్క వేల దీనివల్ల దగ్గర దగ్గర మీరు చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గిపోయింది దానివల్ల డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఆ డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల వచ్చి అప్పులు చేసి తగ్గించుకునే డబ్బులు లేవు కాబట్టి ఏం చేశారు ట్వెల్వ్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ భారో చేశారు నాకు పెద్ద ప్రాబ్లం డెట్ సర్వీసింగ్ బిగ్ ప్రాబ్లం క్రైసిస్ నవ్ ఐఎమ్ గోయింగ్ ఫర్ రీషెడ్యూల్ మొత్తం కొంతమందికి పే చేయడం నెగోషియేట్ చేయడం రేపు మార్చి కి అది సెపరేట్ గా నేను ప్రజెంట్ చేస్తా దానికి ఒక పక్కన అన్ని ప్రయత్నాలు చేస్తున్నానంటే మొత్తం డెట్ రీషెడ్యూల్ చేయాలి లేకుంటే వాళ్ళతో నెగోషియేషన్ చేయాలి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించుకోవాలి ఎప్పుడు కూడా బ్రాండ్ తగ్గినప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతా ఉంటుంది నమ్మకాలు ఉండవు ఒక ప్రైవేట్ వ్యక్తి గాని ఇండస్ట్రీ గాని గవర్నమెంట్ గాని అది జరిగింది దీని వల్ల ఎంత అంటే రెవెన్యూ జిఎస్టిపి సిఏజిఆర్ చూస్తే చాలా వ్యత్యాసం వచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడిప్పుడు లాస్ట్ ఆపర్చునిటీ కవర్ చేసుకునే పరిస్థితికి వస్తున్నాం